అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో, మీరు దేనిని కూడా మూఢనమ్మకాలు అంటే మూఢంగా నమ్మవద్దండి. ప్రతి ఒక్కటి ఈ భూమి మీద మీరు చేసిన పనికి ప్రతిఫలము మాత్రమే దక్కుతుంది. దేనిని మూఢనమ్మకాలను నమ్మి మీరు ఇబ్బంది పడొద్దండి, మీ చుట్టుపక్కల ఉన్న వారిని ఇబ్బంది పెట్టొద్దండి. దీనికి గౌతమ బుద్ధుడు ఒక కథ చెప్పాడు. ఒక ఊర్లో ఒక పెద్ద రాజు ఉండేవాడు. అతను ఆ ఒక్క రోజు ఉదయం లేచి పైన మిద్ది పైన బయట వచ్చి చూడగానే అతనికి ఒక అతను కనబడ్డాడు అక్కడ కూర్చొని. అతను ఒక భిక్షగాడు. కూర్చొని కనబడిన వెంటనే, సరే ఏంది ఈరోజు మనం వీడి మొహం చూసినాము ఎట్లుంటుందో ఏమో అనుకొని రాజు అతనికి ఒక మూఢనమ్మకం అని అతను ఉదయం అన్ని కాలకృత్యాలు తీర్చుకొని సమావేశం, మంత్రులు సైన్యాధిపతి అందరిని పిలిచి సమావేశం జరుపుతుంటే అతనికి ఒక వార్త వచ్చింది. అతని రాజ్యం మీదికి ఎవరైనా దండెత్తి వచ్చే అవకాశాలు ఉన్నాయి అని. సరే, అతను ఇదేంది ఇతని మొహం చూసినాము, మనకు ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనుకున్నాడు. తర్వాత మధ్యాహ్నానికి అతనికి అతను భార్య మూడు నెలలు గర్భంగా ఉన్నింది, ఆమెకు అబార్షన్ జరిగింది అని చెప్పారు. చిచ్చి, అతని మొహం చూసిందే మనకు తప్పు, వాడు వలన ఇట్లా మనకు జరుగుతూ ఉంది అనుకున్నాడు. సరే, ఇదే విధంగా అతనికి ఇంకొక నాలుగు గంటల సాయంత్రానికి ఇంకొక నష్టం జరిగే సంఘటన జరిగింది. ఆయన నిర్ధారించుకున్నాడు, వాడు మొహం చూసిన దానివల్లే మనకిట్లా జరిగింది అని. వెంటనే సైన్యాధిపతిని పిలిచి, ఆ బయట నేను తెల్లవారి ఒకటి మొహం చూసినాడు, వాడు ఆడనే కూర్చో ఉన్నాడు, వాడిని పట్టుకొని రండి, వాడికి ఉరిశిక్ష వేసేయండి, నాకు చూపివద్దండి వాడిని అసలు, ఇంకా ఉరిశిక్ష వేసేయండి ఇప్పుడే అన్నాడు. సరే, ఉరిశిక్ష పట్టుకొని వచ్చి అతనికి ఆ రోజు ఎనిమిది గంటలకు రాత్రి ఉరిశిక్ష ఖరారైంది. అతన్ని ఉరి తీసే ముందు మంత్రి సైన్యాధిపతి, నువ్వు చనిపోయే ముందు ప్రతి ఒక్కరు కోరిక ఒకటి ఉంటుంది, అది మీరు అడిగితే మా వల్ల అయితే మేము నెరవేరుస్తాము అంటాడు. దానికి ఆ భిక్షగాడు అంటాడు, స్వామి ఇదేమి పెద్ద కోరిక ఏం లేదు నాకు, నెరవేర్చదగిన కోరికే కోరుతాను. మీరు మన రాజుగారు ఉన్నారు కదా, మన రాజుగారిని ఒకసారి నేను మాట్లాడాలి, ఆయన్ని తీసుకొని రండి అని అంట. అదంతా కుదరదు, ఆయన నీ మొహం చూసేదానికే అసలు ఇష్టపడడం లేదు, ఆయన్ని ఎట్లా వచ్చి తీసుకొచ్చి నీతో మాట్లాడతాడు అంటే, అట్లా కాదు స్వామి, ఆయన ఇంకా నా మొహం చూడాల్సిన పనిలే, నా మాట వింటే చాలు, నన్ను చూడకుండా ఆయన వెనక్కన్నా తిరుక్కొని, లేదు నేను వెనక్కి తిరుక్కొని మాట్లాడతాను, నా మాట వింటే చాలు అని అన్నారు. అన్నాడు అతను. సరే మంత్రి చెప్పాడు, సరే అడగతాను రాజుని, ఎందుకంటే ఇది ఒక పద్ధతి ఉంది కదా, మీరు చనిపోయే వాళ్ళు కోరుకునేది ఉరి ముందు తీర్చాలని అని రాజుకు పోయి చెప్పాడు. చిచి వాడి దగ్గరికి నేను రాను అసలు, వద్దు వాడిని ఉరి తీసేయండి అన్నాడు. అంటే మంత్రి చెప్పాడు, స్వామి ఇది మన చట్టానికి విరుద్ధమవుతుంది ఇప్పుడు ఇట్లా చేస్తే, అతను కోరింది కూడా మీతో మాట్లాడాలని చూడమని వద్దన్నాడు, మీరన్నా వెనక్కి తిరుక్కోండి, ఆయనన్నా ఆ పక్క తిరుక్కో ఉంటాడు. అంటే సరే వాడిని ఆ పక్క తిప్పండి, నేను వాడికి వెనక్కి తిరుక్కొని వాడి ఈపు నా ఈపే కనపడుతుంది, మేము ఒకరికొకరిని చూసుకోము, అతను ఏం చెప్తాడో వింటాను అని అరేంజ్ చేస్తాడు. అరేంజ్ చేసినాక రాజు ఇతను వస్తే ఇతను ఈ పక్క రాజు ఆ పక్క తిరుక్కుంటే ఇతను అడుగుతాడు భిక్షగాడు, రాజా మీరు ఉదయం నా మొహం చూసినారు, మీకు కొన్ని ఇబ్బందులు కలిగింది. ఇప్పుడు ఒకటి రాజ్యానికి మీద ఇతరులు యుద్ధానికి రావచ్చు, అది రాకపోవచ్చు, జరగవచ్చు, జరగకపోవచ్చు. అదేవిధంగా మీ భార్యామణికి మూడు సంవత్సరాలు గర్భము పోయింది, సారీ మూడు నెలల గర్భము పోయింది. మీరు మళ్ళీ ప్రయత్నిస్తే మళ్ళీ తొమ్మిది నెలలకు బిడ్డ కలగవచ్చు. కానీ మీ మొహం చూసిన దానివల్ల ఇప్పుడు నాకు తలే పోతా ఉంది స్వామి. దీంట్లో ఎవడు ఎక్కువ దరిద్రుడు, ఎవడు మొహం చూస్తే ఎవడికి ఎక్కువ నష్టము జరిగింది, నువ్వు నాకన్నా చెత్త మొహము, నీది చూసిన దానివల్ల నా ప్రాణమే పోతా ఉంది, నువ్వే పనికి మాలినోడు, వెళ్ళిపో అని చెప్పినాడు. ఇది కథ. అంటే ఇక్కడ మూఢనమ్మకాలు నమ్మొద్దండి, ఏది కూడా మీరు చేసిన దాన్ని బట్టే జరుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మన విజయవాడలో భారీ వరదలు వచ్చింది. అక్కడ వాస్తు బాగుండే ఇళ్ళన్నీ కొట్టుకొని పోకుండా వాస్తు బాగాలేని ఇల్లు మాత్రమే కొట్టుకొని పోయిందా? కాదు, అన్నీ కొట్టుకొని పోయింది. కాబట్టి ఇక్కడ మూఢనమ్మకాలు వద్దు. సపోజ్ వీలైతే పాటించండి, కానీ దానివల్లే ఇది అని మూఢంగా వీటిని నమ్మొద్దండి, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దండి, మీరు ఇబ్బంది పడొద్దండి. Please subscribe, thank you. మీ ఫ్రెండ్స్కు బంధువులకు పంపించి నాకు సహకరించండి. Thank you.